Audio Jungle.
Telangana ప్రజలకైతే గుడ్ న్యూస్. ఎందుకనంటే ఇప్పుడు meeseva మీ చేతుల్లో, అంటే WhatsApp నుంచి అయితే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందొచ్చు, అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. పోస్టులో మీకు ఇంటికి రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ సేవకు వెళ్లకుండానే అప్లికేషన్స్ మీరే మీ మొబైల్లో చేసుకునే అవకాశం అయితే ఈ ప్రభుత్వం అయితే కల్పించడం అయితే జరిగింది. ఇది పద్దెనిమిదవ తేదీ నవంబర్ పద్దెనిమిదవ తేదీన స్టార్ట్ కావడం అయితే జరిగింది. ఏ సర్టిఫికేట్స్ అప్లికేషన్ చేసుకోవచ్చు, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్ అయితే నోట్ చేసుకోండి. Eight zero nine six nine five eight zero nine six ఈ నెంబర్కి మీరు WhatsApp నుంచి హాయ్ అనే మెసేజ్ అయితే పంపించండి. మెసేజ్ పంపిస్తే ఇక్కడ చూడండి, నమస్కారం, welcome to meeseva Telangana అని మీకు ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్స్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా సరే, బర్త్ సర్టిఫికేట్ అయినా సరే, డెత్ సర్టిఫికేట్ అయినా సరే, లేకుంటే యూటిలిటీ పేమెంట్స్ అయినా సరే, electricity bill, water, property tax etcetera ఇట్లాంటివన్నీ కూడా మీరే మీ మొబైల్ నుంచి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సర్టిఫికేట్స్ అని మనము వాట్సాప్లో మెసేజ్ చేయగానే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా, బర్త్ సర్టిఫికేట్ కావాలా, లేదంటే డెత్ సర్టిఫికేట్ కావాలా, రెసిడెన్సీ కావాలా, లేకుంటే చైల్డ్ నేమ్ కావాలా, ఈ విధంగా అడుగుతుంది. మీకు ఎగ్జాంపుల్కి ఒకటి ఇన్కమ్ అని టైప్ చేస్తున్నాను చూడండి. మీ ఇన్కమ్ అని చెప్పి ఇక్కడ మనం సెర్చ్ చేసినట్లయితే ఇన్కమ్ అని సెర్చ్ చేయగానే మనకి ఇక్కడ చూడండి ఇన్కమ్ సర్టిఫికేట్ ఓపెన్ సర్వీస్ అని రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, స్టార్ట్ అప్లికేషన్ మీద ప్రెస్ చేయండి. మీ అప్లికెంట్ యొక్క నేము, ఇక్కడ ఫాదర్ నేమ్ అడుగుతుంది చూడండి, తర్వాత జెండర్ అడుగుతుంది. మీ నేమ్ అయితే ఎంటర్ చేయండి. మీ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత మీ ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి. ఫాదర్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు మేలా ఫీమేల్ అని అడుగుతుంది. మేల్ అయితే మేల్. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ మీ email I D, ration card number అడుగుతుంది, ఉంటే ఇవ్వండి. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనము నెక్స్ట్ పేజీకి అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, అడ్రస్ అడుగుతుంది. మీ హౌస్ నెంబరు, మీ విలేజు, మీ డీటెయిల్స్ అన్నీ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. మీ డిస్టిక్ని అడుగుతుంది, మీ డిస్టిక్ని సెలెక్ట్ చేయండి. మీ డిస్టిక్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీ మండల్ని అడుగుతుంది, మీ మండల్ని సెలెక్ట్ చేయండి. మీ మండల్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీ విలేజ్ అడుగుతుంది, మీ విలేజ్ని అయితే సెలెక్ట్ చేయండి. మీ పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి.
ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇక్కడ మీకు పోస్టల్ డెలివరీ ఏ విధంగా కావాలని అడుగుతుంది. పోస్టల్ కాబట్టి పోస్టల్ అయితే క్లిక్ చేయండి. మీరు మొబైల్లో అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మీకు పోస్టులనే రావడం అయితే జరుగుతుంది. మీరు మీ సేవకి వెళ్ళినట్లయితేనే మీ సేవలో రావడం అయితే జరుగుతుంది. మీరు సేమ్ అడ్రస్ అడుగుతుంది. పోస్టల్లో మీకు ఏ విధంగా రావాలి, కొరియర్ కాబట్టి ఇక్కడ సేమ్ అడ్రస్ మీద క్లిక్ చేసి కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు పొలం ఉందా, బిల్డింగ్స్ ఉన్నాయా, బిజినెస్ ఉందా, మీరు లేబరా, ఇలాంటి ఆప్షన్స్ అడుగుతుంది. ఇట్లాంటి ఆప్షన్స్ అన్నీ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఇంకా ఏదైనా అదర్ ఇన్కమ్ సోర్స్ ఉందా అని అడుగుతుంది. మీకు ఏ పర్పస్లో కావాలని అడుగుతుంది. ఇక్కడ మీరు అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీద ప్రెస్ చేయండి. తర్వాత మీకు అమౌంట్ పే చేయమని అడుగుతుంది. మీరు అమౌంట్ అయితే పే చేసేయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ సేవకు వెళ్ళకుండానే దీంట్లో ప్రస్తుతానికి మాత్రం కొన్ని సర్వీసెస్ స్టార్ట్ అయినాయి. త్వరలో అన్ని సర్వీసెస్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. త్వరలో ఏ అప్లికేషన్కు అప్లికేషన్ మీరు మొబైల్లో ఏ విధంగా చేయాలో ఫుల్ వీడియో కూడా చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.